సాయంత్రం ఐదు గంటలవుతూనే పని ముగించి ఫైళ్ళు కట్టేసి బయటపడే ఆ ఆఫీస్ ఉద్యోగులు ఆ రోజు ఏదో మీటింగ్ ఉండటంతో ఇంకా అందరూ ఆఫీసులోనే ఉన్నారు. ఐదున్నర అవుతుండగా మీటింగ్ ముగించి అందరూ బయటపడ్డారు. మీటింగ్లో తీసుకున్న ఏవో కొన్ని నిర్ణయాల వల్ల అందరి మొహాలు సంతోషంగా ఉన్నాయి. ఇంకా ఆ విశేషాలతోనే కాసేపు కాలక్షేపం చేయడం కోసం అందరూ క్యాంటీన్ వైపు కదిలారు. కానీ సుధాకర్ మాత్రం వాచీ చూసుకుంటూ వేరే దిశగా కదిలాడు. కాసేపు క్యాంటీన్లో కూర్చుందాం రాకూడదూ అన్నాడో కొలీగ్ సుధాకర్ నుద్దేశించి. సారీ, నాకు పనుంది, త్వరగా వెళ్ళాలి అంటూ వేగంగా స్కూటర్ వైపు నడిచాడు సుధాకర్. అతన్నెందుకు పిలుస్తున్నావోయ్? ఆఫీస్ వదిలాక అరక్షణం ఆలస్యం చేయకుండా స్కూటర్ ఎక్కుతాడు. అలాంటిది ఈరోజు అరగంట ఆలస్యం అంటూ మరో కామెంట్. ఆ కామెంటుకు గొల్లుమన్న నవ్వులను పట్టించుకోకుండా స్కూటర్ స్టార్ట్ చేసి వేగంగా పోనిచ్చాడు సుధాకర్. వీళ్ళకేం అర్థమవుతుంది నా బాధ? అరగంట నుండి నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది లక్ష్మి. నేను ఇంకేమాత్రం ఆలస్యం చేసినా తను వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోతే అమ్మో అనుకున్నాడు. అరగంటలో ఇల్లు చేరాడు సుధాకర్. గుమ్మం మెట్ల మీద కూర్చొని అసహనంగా ఎదురు చూస్తోంది లక్ష్మి. ఆమెను చూడగానే హమ్మయ్య ఉంది, ఇంకా నయం వెళ్ళలేదు అనుకొని కాస్త కుదుటపడ్డాడు. మళ్ళీ అంతలోనే తను ఆలస్యంగా వచ్చినందుకు ఏమంటుందోనని మనసులో లా లాగసాగింది. ఏంటి బాబుగారు ఇంత ఆలస్యం చేశారు? గంట నుంచి ఎదురు చూస్తున్నాను. ఇంకా చూసి చూసి వెళ్ళిపోదామనుకుంటుండగా మీరొచ్చారు విసుగ్గా అంది లక్ష్మి. ఆఫీస్లో మీటింగ్ ఉండి ఆలస్యమైంది లక్ష్మి సంజాయిషీగా చెప్పాడు త్వర త్వరగా తాళం తీస్తూ సుధాకర్. ఇలాగైతే ఎలాగ బాబుగారు? పొద్దు దగ్గర పడింది. ఇప్పుడెంత పని చేయాలని? అంట్లు తోమాలా, ఇల్లు తుడవాలా, వంట చేయాలా? ఇన్ని పనులు నేనెప్పుడు చేయాలి? ఇంటికెప్పుడెళ్ళాలి? పొద్దుపోయాక ఇంటికెళితే నా మొగుడు తంతాడు బాబు కాస్త హెచ్చు స్వరంతోనే పలికింది లక్ష్మి సుధాకర్ వెనకాల ఇంట్లోకొస్తూ. నేనేమన్నా కావాలని ఆలస్యంగా వచ్చానా అని గట్టిగా చెప్పబోయి అంతలోనే తమాయించుకొని గొంతులోకి సహనాన్ని తెచ్చుకొని ఆఫీస్లో మీటింగ్ మూలాన ఆలస్యమైంది లక్ష్మి. అంతేకాని కావాలని ఆలస్యం చేశానా చెప్పు? మీటింగ్కు తప్పనిసరిగా ఉండాలని రూలాయే. నన్నేం చేయమంటావు అంటూ బట్టలు మార్చుకునేందుకు గదిలోకెళ్ళాడు. అక్కడే ఉంటే ఇంకా ఏమంటుందోనని. నిజమే బాబు, మీ పనులు మీకుంటాయి. కానీ మా బాధలు మాకుంటాయి కదా. నేనింటికెళ్ళి నా మొగుడికి పిల్లలకి వండి పెట్టాలి కదా. ఆలస్యమైతే ఆకలి కాగలేక పిల్లడే పిల్లలేడుస్తారు. తాగొచ్చే నా మొగుడు తంతాడు. మా ఇల్లేమో మైలు దూరంలో ఉందాయే అంత దూరం నడుచుకుంటూ వెళ్ళేటప్పటికి చీకటి పడుతుంది. వంటింట్లో అదీ ఇదీ సర్దుతూ గునుస్తూనే ఉంది లక్ష్మి. బట్టలు మార్చుకుని వంటింట్లోకి వచ్చి ఇల్లు తుడవ తుడవద్దులే, అంట్లు తోమి వంట చేసి వెళ్ళు. కూరలు నేనే తరుగుతానులే కాఫీ పెట్టడం కోసం స్టవ్ అంటిస్తూ చెప్పాడు సుధాకర్. లక్ష్మి కొంచెం సంతృప్తి పడి అంట్లు తోముతుంటే కాఫీ కలపడంలో నిమగ్నమయ్యాడు సుధాకర్. ఇంట్లో దాదాపు అన్ని పనులు లక్ష్మి చేస్తుంది. కానీ కాఫీ మాత్రం సుధాకర్ కలుపుతాడు. సుధాకర్ చేతి కాఫీ తాగుతూ, ఇన్ని ఇండ్లలో తాగుతాను కానీ మీ చేతి కాఫీ అంత కమ్మగా ఎక్కడా దొరకదు బాబు అని మెచ్చుకుంటుంది లక్ష్మి. పెద్ద గ్లాసు నిండా లక్ష్మికి కాఫీ పోసి తను ఓ కప్పులో పోసుకుని త్రాగి కూరలు తరగసాగాడు సుధాకర్. అంట్లు పని పూర్తి చేసిన లక్ష్మి రోజులాగే తాపీగా కాఫీ తాగేసి మరో అరగంటలో వంట పని ముగించి ఉదయం పూట మిగిలిన పదార్థాలేవో పట్టుకుని ఇంటికెళ్ళిపోయింది. హమ్మయ్య, ఈరోజు గడిచిపోయింది అని ఊపిరి పీల్చుకున్నాడు సుధాకర్. సుధాకర్ బ్రహ్మచారి. గత సంవత్సరమే ఉద్యోగంలో చేరడానికి గాను ఈ ఊరొచ్చి ఓ ఇల్లు అద్దెకు తీసుకొని ఉంటున్నాడు. ఉద్యోగం వచ్చే వరకు అమ్మ చేతి వంట కమ్మగా తినడం అలవాటైన అతనికి ఇక్కడ హోటల్ భోజనం సహించలేదు. ఎప్పుడూ వంటగది చూడని వాడ వాడవడం వల్ల స్వయం పాకం చేసుకునే ప్రయత్నంలో ఘోరంగా విఫలమయ్యాడు. అందుకే వంట మనిషిని కుదుర్చుకునే ప్రయత్నం చేశాడు. కానీ టౌన్కి దూరంగా ఉండే ఆ ఒక్క ఇంటి కోసం రావడానికి ఎవరూ దొరకలేదు. చివరికి ఎలాగో లక్ష్మి దొరికింది. లక్ష్మి సుధాకర్ ఇంటికి దూరంగా ఉండే ఓ కాలనీలో దాదాపు ఐదారు ఇండ్లలో పనిచేస్తుంది. టౌనుకు దూరంగా ఉండే సుధాకర్ ఇంట్లో పనిచేయడానికి మొదట ఆమె కూడా ఒప్పుకోలేదు. కానీ మంచి జీ జీతం ఇవ్వ ఇవ్వజూపడంతో చివరికి ఎలాగో ఒప్పుకుంది. మామూలుగా అందరిళ్లలో పాచి పని మాత్రమే చేస్తున్నా సుధాకర్ ఇంట్లో అన్ని పనులు చేయడానికి ఒప్పుకుంది. ఉదయం ఎనిమిది అవుతున్నా లక్ష్మి జాడలేదు. సుధాకర్ రోజు తొమ్మిది గంటలకంతా బయలుదేరి ముందు క్యాంటీన్కెళ్ళి టిఫిన్ చేసి ఆఫీస్లో అడుగు పెడతాడు. లక్ష్మి ఒప్పందంలో కాఫీ, టిఫిన్ లేవు. రోజు రెండుసార్లు మాత్రం అన్నం కూరలు చేస్తుంది. ఉదయం చేసిన అన్నం కూరలను క్యారియర్లో ఆఫీస్కి తీసుకెళ్తాడు సుధాకర్. స్నానం చేసి వచ్చి లక్ష్మి కోసం ఎదురు చూస్తూ విసిగేసి రెండోసారి ఫ్లాస్క్లోని కాఫీ గ్లాస్లోకి వంచుకుని తాగసాగాడు. వంట చేతగాకపోయినా తప్పనిసరై కాఫీ కలపడం మాత్రం నేర్చుకున్నాడు సుధాకర్. కాఫీ తాగడం ముగించేసరికి లక్ష్మి వచ్చింది. ఏంటి లక్ష్మి, ఇంత ఆలస్యం చేశావు? అసహనంగా ప్రశ్నించాడు సుధాకర్. మా పిల్లోడికి ఒంట్లో నలతగా ఉండి ఒకటే సతాయిస్తున్నాడు. వాణ్ణి సముదాయించి వచ్చేటప్పటికి కొంత ఆలస్యం అయ్యింది బాబు అని చెప్పి వంటింట్లోకి వెళ్ళి ఫ్లాస్క్లోని కాఫీ వంపుకుని తాగసాగింది. ఎనిమిదిన్నర కావస్తుంది, త్వరగా వంట కానివ్వకూడదు? అదే సహనం అతని గొంతులో.
చేస్తాను బాబూ! పొద్దుట్నుంచి గొంతులో ఏమీ పడలేదు. కాస్త ఈ కాఫీ గొంతులో పోసుకొని పనిలో పడతాను తాపీగా చెప్పిందామె. రెండు రోజుల నుండి ఇల్లు తుడవలేదు. మాసిన బట్టలు కూడా చాలా ఉన్నాయి అని ఇంకా ఏదో అనబోతున్న సుధాకర్ మాటలకడ్డుపడి నన్నేం చేయమంటారు బాబుగారూ! నాకింకా ఆరిళ్ళు ఉన్నాయి. నాకు వీలు కాదు అంటే మీరే అప్పుడు బలవంత పెట్టారు. రోజూ ఇంటికెళ్ళేప్పటికి చీకటైపోతుంది. నిన్న నా మొగుడు ఇక్కడ పని మానేయమని గొడవ చేశాడు అంది లక్ష్మి. ఇంతకంటే నేనేమీ చేయలేను అన్నట్టుంది ఆమె ధోరణి. తను మానేస్తే ఇంకొకరు దొరకరనే ధీమా ఆమెలో. ఇంకేమీ అనలేక నోరు మూసుకొని ఉండిపోయాడు సుధాకర్. ఖచ్చితంగా ఏమైనా చెప్తే పనెక్కడ మానేస్తోందోనని భయం అతని భయం. లక్ష్మి కాఫీ తాగి గిన్నెలు తోముతుంటే నేను కూరలు తరిగితేగాని వంట త్వరగా అవదు అనుకుంటూ కూరల బుట్ట తీశాడు సుధాకర్. అప్పటికిగానీ గుర్తు రాలేదతనికి బుట్టలోని చివరి కూరగాయలు నిన్నే అయిపోయాయని. అరే కూరగాయలేమీ లేవే ఇప్పుడెలా అనుకుని లక్ష్మితో లక్ష్మీ కూరలేమీ లేవు ఈరోజు పప్పు వండు అన్నాడు. అయ్యో పప్పు అయిపోయి నాలుగు రోజులయ్యింది బాబుగారు చెప్పింది లక్ష్మి. ఏంటి పప్పు కూడా లేదా ఇప్పుడెలా? నాలుగు రోజుల క్రితమే అయిపోతే చెప్తే తెచ్చేవాణ్ణిగా. తీరా వండే సమయానికి చెప్తే ఎలా? ఇప్పుడు బజారుకెళ్ళి రావాలంటే అరగంట పడుతుంది. ఇప్పుడంత టైం లేదు కదా. ఈ పూటకి కూరెట్లా? కాస్త కోపంగా అన్నాడు సుధాకర్. మొన్నే చెప్తామనుకున్నాను కానీ పనిలో పడి మర్చిపోయాను. నాకెన్ని ఇళ్ళు, ఎన్ని పనులు. అయినా కూరగాయలున్నాయో లేదో కూడా మీరు చూసుకోకపోతే ఎలా బాబూ? అన్నీ నేనే చూసుకోవాలంటే నాకు కుదరదు కదా ఖచ్చితంగానే చెప్పింది లక్ష్మి. అది తన బాధ్యత కానట్టు అతని బాధ్యతల్ని గుర్తు చేస్తూ మాట్లాడిందామె. ఇంకేమీ అనలేక సహనాన్ని తెచ్చుకొని సరేలే అన్నం వండు, ఈ రోజుకు పచ్చడితో సరిపెట్టుకుంటాలే నీరసంగా చెప్పాడు సుధాకర్. లక్ష్మి గబగబా అన్నం వండి ఇల్లు తుడిచి బట్టలు సాయంకాలం ఉతుకుతాను, నాకింకా ప ఇళ్లలో పని ఉంది వెళ్ళాలి అంటూ వెళ్ళిపోయింది. మనసులోని చికాకును అదుపులో పెట్టుకుంటూ అన్యమనస్కంగా తయారై అన్నం పచ్చడి కలిపి పెట్టిన బాక్స్ని బ్యాగ్లో పెట్టుకుని ఇంటికి తాళం పెట్టి స్కూటర్ ఎక్కాడు సుధాకర్. స్కూటర్ మీద వెళ్తూ పని మనిషితో తన పాట్ల గురించి ఆలోచిస్తున్నాడు. ఎలాగైనా సరే వీలైనంత త్వరలో పెళ్లి చేసుకోవాలి అని దృఢంగా నిశ్చయించుకున్నాడతడు. నిజానికి ఉద్యోగం వచ్చినప్పటి నుండి అతని పెళ్లి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ అతనికి అమ్మాయి నచ్చితే వాళ్ళ నాన్నకు కట్నం నచ్చక, నాన్నకి కట్నం నచ్చితే వాళ్ళమ్మకి కానుకలు నచ్చక అతని పెళ్లి ఆలస్యమవుతోంది. కొన్ని నెలల తర్వాత ఆ రోజు లక్ష్మి పని ముగించి వెళ్ళిపోతూ బాబుగారు ఈ నెల జీతం ఇస్తారా అండి అని అడిగింది. సుధాకర్ డబ్బులు తెచ్చి ఇస్తూ రేపట్నుంచి నువ్వు పనిలోకి రానవసరం లేదని చెప్పాడు. అదేంటి బాబుగారు, వేరే పని మనిషిని చూసుకున్నారా? ఆశ్చర్యంగా అడిగింది లక్ష్మి. ఊహూ కాదు, రేపు మా ఆవిడ వస్తుంది చెప్పాడు. కించిత్ గర్వం తొణికిసలాడుతోంది గొంతులో. అలాగా బాబుగారు, అమ్మగారు వస్తున్నారా? సంతోషంగా అడిగింది లక్ష్మి. అవును, ఇక నాకు నీ గోల లేదు అనుకున్నాడు మనసులో. అమ్మగారు వస్తే మాత్రమేంటి బాబుగారు, తనకి కాస్త పనులు అలవాటయ్యేదాకా నేను సాయంగా ఉంటాను కదా అంది లక్ష్మి. ఆహా, అవసరం లేదు, ఆవిడికి ఇంటి పనులు చేయడం బాగా అలవాటేలే, ఇంకా నిన్ను భరించలేను అన్నట్టుంది అతని ధోరణి. అలాగే బాబుగారు, అమ్మగారు వచ్చాక ఓసారి చూడడానికి వస్తాను అంది లక్ష్మి. అలాగే చూసి వెళ్ళు అన్నాడు సుధాకర్. కొంచెం బాధగా వెళ్ళిపోయింది లక్ష్మి. మొదట్లో పనికి ఒప్పుకోకపోయినా తర్వాత అక్కడి పని బాగా నచ్చింది లక్ష్మికి. మంచి జీతం, మంచి యజమాని, అందులోనూ అతడొక్కడే కనుక పెద్దగా పని కూడా ఉండేది కాదాయే. ఆఫీసు వదిలాక అలవాటుగా దాదాపు చాలామంది క్యాంటీన్ వైపు కదిలారు. కాఫీ తాగి వెళ్దాం రాకూడదు? రాడని తెలిసినా యథాలాపంగా అడిగాడో కొలీగ్ సుధాకర్ని. అతన్ని పిలుస్తావేమిటోయ్, పెళ్లి కాకముందే ఆఫీసు వదిలాక అరక్షణం ఉండేవాడు కాదు, అలాంటిదిప్పుడు పెళ్ళయింది అని మరో కొలీగ్ కామెంట్. సుధాకర్ కొంచెం సిగ్గుగా నవ్వి పదండి అంటూ క్యాంటీన్ వైపు దారి చూ తీశాడు. అందరూ ఆశ్చర్యంగా సుధాకర్ వైపు చూశారు. సుధాకర్కు ఒక్క క్షణం ఇంటి దగ్గర ఒంటరిగా తన కోసం ఎదురు చూసే భార్య గుర్తొచ్చింది. అయినా పట్టించుకోకుండా అందరితో పాటు క్యాంటీన్ వైపు కదిలాడు. రోజూ కంటే గంట ఆలస్యంగా ఇంటికెళ్ళాడు సుధాకర్. హమ్మయ్య, వచ్చేశారా? అబ్బా, ఈరోజు ఇంత లేటయిందేమిటి? ఎదురు చూసి చూసి విసిగిపోయాను. ఆఫీస్లో వర్క్ ఎక్కువయిందా? అడిగింది వాణి. ఆమె మొహంలో అంతసేపు ఎదురు చూసిన విసుగుపోయి చిరునవ్వు చోటు చేసుకుంది. ఆహా, వర్కేం లేదు, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండిపోయా చెప్పాడు సుధాకర్. ఊ, నేనిక్కడ ఒంటరిగా కనివిసిగిపోయి మీరు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తుంటే మీరేమో ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండిపోయారా? నవ్వుతూనే అంది వాణి. ఆ మాట్లాడక ఆఫీస్ అవగానే బుద్ధిగా భార్యా విధేయుడిలా ఇంటికొచ్చేయాలా? వ్యంగ్యంగా అన్నాడు సుధాకర్. అతని గొంతులో వ్యంగ్యానికి ఆశ్చర్యపోయి, ఇందులో భార్యా విధేయత ఏముంది? నా భార్య పాపం ఇంట్లో ఒక్కర్తే ఉంటుంది, వెళ్ళి కాస్త ఆమెకు కంపెనీ ఇస్తాను అనుకోవచ్చు కదా. మీ ఫ్రెండ్స్తో చెప్పే కబుర్లేవో నాకు చెప్పొచ్చు కదా నవ్వుతూనే అంది వాణి. నిజానికి లేటుగా వచ్చాడని ఆమెకేమీ కోపం బాధ లేవు. అయినా సరదాగా అలా వాదిస్తోంది. బోర్ కొడితే టీవీ చూడు, పుస్తకాలు చదువుకో, అంతేగాని మొగుణ్ణి కొంగున ముడేసుకోవాలని చూడకు. మగాళ్ళన్నాక ఎన్నో వ్యాపకాలుంటాయి అని సీరియస్గా చెప్పిన సుధాకర్ మాటలు వాణికి బాధ కలిగించాయి. అతను కొంత సున్నితంగా చెప్తే బావుండును అనుకుంది. తను ఇంకేమైనా మాట్లాడితే అతను మరింత సీరియస్ అవుతాడేమోననుకుని మాట్లాడకుండా ఊరుకుంది. ఆ రోజు సుధాకర్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి ఎక్కడికో వెళ్ళడానికి సిద్ధమై గుమ్మం మెట్లు దిగి వస్తున్న వాణిని చూసి ఆశ్చర్యపోయాడు.
అతని ఆశ్చర్యాన్ని పట్టించుకోకుండా, ఏమండీ, ఎదురింటి పిన్నిగారికి ఒంట్లో బాగాలేదు, పాపం ఇంట్లో ఒక్కర్తే ఉంది. ఓసారి పలకరించి వస్తాను అని గబగబా చెప్పి హడావుడిగా వెళ్ళిపోయింది. అక్కడ ఇండ్లు దూరదూరంగా ఉండటం వల్ల వాణికి ఎవరితోనూ పరిచయం లేదు పెద్దగా. కానీ ఎదురుగా ఉన్న ఇంటావిడితో మాత్రం బాగా పరిచయం అయ్యింది. సుధాకర్ ఇంట్లోకెళ్ళి బట్టలు మార్చుకొని మొహం కడుక్కొని వచ్చి ఏదో మ్యాగజైన్ తిరిగేస్తూ కూర్చున్నాడు. కాసేపటికి మ్యాగజైన్ అక్కడ పడేసి కిటికీ దగ్గర మొక్కల్ని చూస్తూ నిలబడ్డాడు. మళ్ళీ విసుగేసి గదిలో అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. అతనికి చిరాగ్గా అనిపించింది. మంచి కాఫీ తాగితే బావుణ్ణు మనసులో అనుకున్నాడు. మనసులోనే భార్యను విసుక్కున్నాడు. తనొచ్చాక కాఫీ ఇచ్చి ఆ తర్వాత వెళ్ళొచ్చు కదా అనుకున్నాడు. అతని విసుగంతా భార్య తనను పట్టించుకోకుండా వెళ్ళిందనే. అతని చిరాకు పెరిగింది. దానితో పాటు కాఫీ త్రాగాలనే కోరిక కూడా తీవ్రమయింది. వీధిలోకి చూశాడు. భార్య వస్తోన్న జాడలేమీ కనిపించలేదు. ఇక లాభం లేదనుకుని చాలా రోజుల తర్వాత వంటింట్లోకి వెళ్ళి స్టవ్ అంటించి కాఫీ పెట్టాడు. పాత అలవాటు ప్రకారం రెండు కప్పులు పెట్టాడు. కాఫీ దించి కప్పులో పోసుకుంటుంటే వచ్చింది వాణి. వస్తూ రాగానే ఓ కాఫీ కలిపారా, thank you అంది నవ్వుతూ. ఒళ్ళు మండిపోయింది సుధాకర్కి. ఆమె అలా అలా అనకుండా, అరెరే కాఫీ కలిపారా, నేనొచ్చి కలిపేదాన్ని కదండి అని నొచ్చుకుంటూ ఉంటే అతను కొంతైనా సంతృప్తి పడేవాడేమో. ఆమె మాట విని వినిపించుకోనట్లుగా కిటికీ దగ్గర నిలబడి కాఫీ తాగుతూ మొక్కల్ని చూస్తున్నాడు సుధాకర్. వాణి అతని పక్కనే నిలబడి కబుర్లు చెప్తూ ఓ గుక్క కాఫీ సిప్ చేసి, వాహ్ కాఫీ అద్భుతంగా ఉందండి అంది మెరిసే కళ్ళతో. సుధాకర్ ఆమె మాటల్ని పట్టించుకోనట్లు మౌనంగా ఉండిపోయాడు. అతని మౌనాన్ని, మనసులోని భావాల్ని పట్టించుకోకుండా, ఏమండి ఇక నుంచి రోజూ మీరే కాఫీ కలపండి అంది నవ్వుతూ. ఆహా, ఇక రోజూ నేనే కాఫీ కలిపితే ఇక తమరేం చేస్తారో వెటకారంగా అన్నాడు సుధాకర్. అతని నుండి అలాంటి వెటకారాన్ని ఊహించని వాణి బిత్తరపోయింది. ఒక్క క్షణం ఆమెకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నేను నేను మిగతా పనులు చేస్తున్నాగా అంది. ఓహో, మీరు పనులన్నీ చేసి అలసిపోతున్నారు కాబట్టి నేను కాఫీ కలపాలా? ఎంత మాత్రం తగ్గలేదతని వెటకారం. ఈ పాటికి కాస్త తేరుకుంది వాణి. ఛ, ఈ మాత్రం పనికి నేను అలసిపోయేదేమీ లేదు. నాకు పనెక్కువ అవుతోందని కాఫీ కలపమనడం లేదు. మీరు కాఫీ బాగా కలిపారు కాబట్టి అన్నా అంతే స్పష్టంగా చెప్పింది వాణి. నీకు కాఫీ కలపడం బాగా రాకపోతే నేర్చుకో, అంతేకాని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. అయినా ఆఫీస్ నుండి అలసిపోయి వచ్చే మొగుడికింత కాఫీ ఇవ్వాలనే ఇంగితం లేదు. పైగా నన్నే రోజూ కాఫీ కలపమంటావా? అతని గొంతు వెటకారం స్థానంలో కోపం ధ్వనిస్తోంది. అదేమిటండి, నేనిప్పుడు మీకు కాఫీ ఇవ్వనన్నట్లు మాట్లాడుతున్నారు?
ఈ ఒక్కరోజే కదా మీకు కాఫీ ఇవ్వంది. అదీ పిన్నిగారికి ఒంట్లో బాగా లేదు కాబట్టి వెళ్ళి ఆమె చేత టాబ్లెట్లు మింగించి కాస్త కాఫీ కలిపి తాగించి వచ్చాను. అతను అర్థం చేసుకుంటాడనే ఉద్దేశంతో చాలా శాంతంగా చెప్పింది వాణి. ఓహో! ఇంట్లో వాళ్ళను పట్టించుకోవడం చేతకాదు కానీ వీధిలో వాళ్లకు మాత్రం సపర్యలు చేయడం బాగా తెలుసు. అతను మళ్ళీ వెటకారంలోకి దిగేసరికి వాణికేం మాట్లాడాలో పాలుపోలేదు. అయినా ఓర్పును కోల్పోకుండా అదేమిటండీ అలా మాట్లాడతారు? ఇరుగు పొరుగు అన్నాక ఆ మాత్రం సహాయం చేయకపోతే ఎలా? అంది వాణి. పెద్ద సమా సమాజోద్ధరణకు బయలుదేరావు కానీ ఈరోజు రాత్రికి నాకు అన్నం పెట్టేదేమైనా ఉందా? లేక ఇలాగే వాదిస్తూ కూర్చుంటావా? అసహనంగా అన్నాడు సుధాకర్. ఇక తను ఆ సమయంలో ఏం చెప్పినా పట్టించుకునే స్థితిలో లేడని భావించి లోపలికి వెళ్ళింది వాణి. చపాతీ కోసం పిండి కలుపుతోంది వాణి. తలనొప్పిగా ఉండడం వల్ల రోజూలాగా ఉదయాన్నే లేవలేకపోయింది. ఏడున్నర అవుతోంది సమయం. చపాతీ చేయాలి, కూర చేయాలి, సుధాకర్ క్యారియర్ కోసం భోజనం సిద్ధం చేయాలి. అమ్మో, ఇవన్నీ ఎప్పుడు చేయాలి అనుకుంది వాణి. రోజూ చేసే పనే అయినా ఆ రోజు ఒంట్లో బాగా లేనందువల్ల వంట చేయడం కష్టంగా అనిపించింది. ఇంకాసేపయితే ఇంకా టిఫిన్ చేయలేదా అని భర్త అడుగుతాడు. అతనికి ఆఫీస్ టైం కూడా అవుతోంది. అందుకే భర్తను సాయం కోరాలనుకుంది. ఏమండీ, ఓసారిలా వస్తారా? పిలిచిందామె. ఏమిటి? పేపర్లోంచి తల తీయకుండానే వంటింట్లోకొచ్చి అడిగాడు. ఏమండీ, మీరు కాస్త ఆ బంగాళాదుంపలు తరిగి పెట్టకూడదు? ఆర్దింపుగా అడిగింది. ఏమిటి, నేను కూరలు తరగాలా? వింతగా చూశాడు సుధాకర్. ఈరోజు టిఫిన్ కి లేటయిందండి. నేనీ పిండి సిద్ధం చేసేలోగా మీరు కూరలు తరిగి పెడితే కూర చపాతీ త్వరగా చేసేస్తాను కదండీ అంది వాణి. ఓహో, నువ్వు చేసే ఈ పాటి వంటకి ఇంకా నా సాయం కూడా కావాలా అని చిరాకుగా అంటూ, అవును, నిన్న నేను ఇడ్లీ చేయమన్నానే, నువ్వేమిటి చపాతీ చేస్తున్నావు అడిగాడు. ఇడ్లీ రవ్వ అయిపోయిందండి. నిన్నే మీకు చెప్తామనుకుని మర్చిపోయాను నీరసంగా చెప్పింది వాణి. మర్చిపోతావులే, అయినా మర్చిపోకుండా ఉండడానికి నువ్వేమైనా ఇంటి బాధ్యతల్ని పట్టించుకుంటేగా తగువు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు మాట్లాడుతున్నాడు సుధాకర్. అబ్బా, అదేమిటండి అలా మాట్లాడుతున్నారు? ఏదో పనిలో పడి చెప్పడం మరిచాను. ఇప్పుడేమయింది? ఏదో ఒక టిఫిన్ చేస్తున్నాను కదా. ఆమె గొంతులో కాస్త అసహనం ధ్వనించింది. అంటే నువ్వే నువ్వే గడ్డి చేస్తే అదే నేను తినాలి. అంతేకాని నేను కోరింది మాత్రం నువ్వు చేయవు అంతే కదా? కోపంగా అన్నాడు సుధాకర్. నేనింత కష్టపడి చేసేదానికి మీరు గడ్డి అని పేరు పెడితే నేనేమీ చేయలేను. నాకు బాగా తలనొప్పిగా ఉంది. నేను మీతో వాదించుకో వాదించదలుచుకోలేదు. మీరు నాకు సాయం చేయొద్దు. నా పని నేను చేసుకోగలను. గుండెల్లోంచి తన్నుకు వస్తున్న దుఃఖాన్ని బలవంతంగా అణుచుకుంటూ సీరియస్గా చెప్పి, బంగాళదుంపలు తీసుకుని చకచకా ముక్కలు చేయసాగింది. కానీ అంతటితో ఊరుకుంటే అతను మొగుడెలా అవుతాడు? ఇంకా ఏమేమో అంటూనే ఉన్నాడు. అవేమీ వినిపించుకోనట్టుగానే టిఫిన్ చేసి అతనికి పెట్టి తను తినకుండానే గబగబా వంట చేసి అతనికి క్యారియర్లో సర్దసాగింది. ఇంతలో బాగున్నారా బాబుగారు, అమ్మగారున్నారా అనే మాటలు వినిపించాయి. కానీ భర్త ప్రవర్తన గురించి ఆలోచిస్తున్న వాణికి ఆ మాటలు ఏమాత్రం ఆసక్తి కలిగించలేదు. యాంత్రికంగా తన పని ముగించి క్యారియర్ను బ్యాగ్లో పెట్టి సుధాకర్కు అందించడం కోసం హాల్లోకి వచ్చింది. అక్కడ నిలబడి ఉన్న ఓ నడి వయస్కురాలిని అనాసక్తిగా చూసింది. భర్త ఆమెతో ఏదో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. వాణి అందిస్తోన్న బ్యాగును అందుకుంటూ, వాణి, ఈవిడ లక్ష్మి, నువ్వు రాకముందు, I mean మన పెళ్లి కాకముందు నా పని మనిషి అంటూ పరిచయం చేశాడు సుధాకర్. అతడు పరిచయం చేసిన తీరును చూసి బహుశా నన్ను నీ స్థానంలో వచ్చిన పని మనిషి అంటూ పరిచయం చేస్తాడేమో అనుకుంటూ లక్ష్మి వైపు చిరునవ్వు నవ్వింది. అమ్మగారు చాలా బాగున్నారు బాబుగారు అన్న లక్ష్మి మాటలకు ఒక్క క్షణం గర్వంగా చిరునవ్వు నవ్వి, నాకు ఆఫీస్ టైం అయిపోతుంది, వెళ్తున్నాను, మీరిద్దరూ మాట్లాడుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు సుధాకర్. వాణి లక్ష్మి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. వాణికేం మాట్లాడాలో తోచలేదు. లక్ష్మి మాట్లాడింది. నేను రోజూ అనుకుంటున్నాను అమ్మగారు, మిమ్మల్ని చూడడానికి రావాలని, కానీ కుదిరి చావలేదు. నేను పనిచేసే రెండిళ్ల వాళ్ళు ఊరెళ్లారు. మిగతా ఇళ్లలో గబగబా పని ముగించుకొని ఇటు వచ్చాను అంది లక్ష్మి. అప్పటికి ఏం మాట్లాడాలో తోచలేదు వాణికి. మీరు కూర్చోండమ్మా, నేనిప్పుడే వస్తాను అంటూ వంటింటి కేసి నడిచింది లక్ష్మి. లక్ష్మి కూర్చోకుండా వాణి వెనకాలే చొరవగా వంటింట్లోకొచ్చింది. వాణి టేబుల్ మీద ఉన్న ఎంగిలి కప్పులు, ప్లేట్లు వగైరాలన్నీ తీసి సింక్ దగ్గర పడేస్తుంటే లక్ష్మి గబగబా తోమసాగింది. అరెరే, నేను తోముకుంటాను అన్న వాణి మాటలను మధ్యలోనే అడ్డుకొని, పర్వాలేదులేమ్మా, నాకిదేమైనా కష్టమైన పనా అంటూ చకచకా తోమేసింది. సుధాకర్ తినగా మిగిలిన చపాతీలను ప్లేట్లో పెట్టి తినమంటూ లక్ష్మికి ఇచ్చింది వాణి. ప్లేటు అందుకొని తింటూ వాణిని అన్ని వివరాలు అడగసాగింది లక్ష్మి. వాణి తల్లిదండ్రుల గురించి, అన్నదమ్ముల గురించి, అక్కా చెల్లెళ్ల గురించి లక్ష్మి ఆప్యాయంగా అడుగుతుంటే ఓపికగా సమాధానాలు చెప్పసాగింది. కొత్త కాపురం గురించి ఏవో ప్రశ్నలడిగి సుధాకర్ ప్రస్తావన తెస్తూ, బాబుగారు చాలా మంచోరమ్మా, నేను రెండేళ్లు పనిచేశాను. కానీ ఏనాడూ బాబుగారు కోపం తెచ్చుకోవడం చూడలేదు నేను. నన్ను ఏనాడూ పల్లెత్తు మాట అనలేదు. బాబుగారు ఆఫీస్ నుంచి ఆలస్యంగా వస్తే నేను త్వరగా వెళ్ళాలంటూ రుసరుసలాడేదాన్ని. ఇంకా ఆ రోజు సగం పని పాపం ఆయనే చేసేవారు అంటూ ఫక్కున నవ్వింది లక్ష్మి.
ఆమె మాటలు వింటూ ఉందేగాని ఏమీ మాట్లాడలేదు వాణి. మళ్ళీ లక్ష్మి మాట్లాడుతూ పని మనిషితోనే అంత బాగా ఉన్నవారు ఇంకా భార్యను ఎంత బాగా చూసుకుంటారో కదా అని అంటున్న లక్ష్మి మాటలకు అడ్డుపడి, ఏం పని మనిషిని బాగా చూసుకుంటే మాత్రం భార్యను కూడా బాగా చూసుకోవాలని ఉందా? పెదాల ముద మీదకు బలవంతంగా నవ్వు తెచ్చుకుంటూ అడిగింది వాణి. అదేంటమ్మా అలా అంటారు? పని మనిషినే బాగా చూసుకున్నవాడు భార్యను మాత్రం ఎందుకు బాగా చూసుకోడమ్మా? ఆశ్చర్యంగా అంది లక్ష్మి. పని మనిషిని బాగా చూసుకోకపోతే పని మానేస్తుంది. కానీ భార్యను బాగా చూసుకోకపోతే భార్యేమీ పని మానేదుగా. అందుకని భార్యను బాగా చూసుకునే అవసరం లేదు ఏడవలేక నవ్వుతూ చెప్పింది వాణి. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నారు? అనుమానంగా వాణి కళ్ళలోకి చూసింది లక్ష్మి. ఆహా, ఊరికే సరదాగా మాట్లాడాను అంటూ చూపులు తిప్పుకొని ఉండు కాఫీ కలుపుతాను అంటూ స్టవ్ వైపు కదిలింది. కాఫీ అంటే గుర్తుకొచ్చిందమ్మా, అయ్యగారి చేతి కాఫీ అద్భుతంగా ఉంటుందమ్మా. రెండేళ్లు అయ్యగారి చేతి కాఫీ తాగానమ్మా అంది లక్ష్మి. అదృష్టవంతురాలివి మనసులోనే అనుకుంది వాణి. ఆ రోజు సుధాకర్ చేతి కాఫీ తాగిన తర్వాత జరిగిన చేదు సంఘటన గుర్తొచ్చిందామెకు. వాణి ఇచ్చిన కాఫీ తాగి ఇంకాసేపు కబుర్లు చెప్పి వస్తానంటూ సెలవు తీసుకుంది లక్ష్మి. లక్ష్మి వెళ్ళిన వైపే చూస్తూ అలాగే ఉండిపోయింది వాణి. ఇన్నాళ్ళు నేను భార్యంటే పని మనిషి లాంటిదనుకున్నాను. కానీ పని మనిషికి జీతము, రాయితీలు, హక్కులు ఉంటాయి. కానీ భార్యకు అవేమీ ఉండవు సరికదా బాధ్యతలు మాత్రం ఉంటాయి అనుకుంది భారంగా వాణి. ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.